Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే అనామిక వాళ్ళ అమ్మతో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఏంటే సంగతులు, ఆ ఇంట్లో కుంపటి రాజేయమన్నాను, ఏం చేసావు అని అడిగితే, తోడికోడళ్ళు ఇద్దరి మధ్య చిచ్చు పెట్టానమ్మా, తోడికోడళ్ళ మధ్య పెట్టింది అంత తొందరగా ఆరుతుందా అని అంటే, మీ అత్తల సంగతి పక్కన పెట్టి మీ ఆయన సంగతి చెప్పు, కొంగు కట్టేసుకోమన్నాను, ఏం చేసావు అని అడిగితే, తెలివైన ఆడదెప్పుడు భర్తను బానిసం చేసి తన యజమానిలా ఉండాలనుకోదు, భర్తను రాజును చేసి తన రాణిలా ఉండాలనుకుంటుంది అని అంటే, ఈ కొటేషన్ ఏదో బాగుందే అని అంటుంది. నాది కాదులే గాని ఇప్పుడు నేనేం చేయబోతున్నానో తెలుసా, అసలు కళ్యాణ్ని దగ్గరికే రానివ్వట్లేదు. ఇంట్లో భార్యను ఎదురుగా పెట్టుకొని దూరంగా ఉండాలంటే ఎంత కష్టంగా ఉంటుందో అర్థమయ్యి తనే నా దగ్గరకు వస్తాడు, నేను చెప్పినట్లు చేస్తాడు అంటూ పక్కకు చూసేసరికి కళ్యాణ్ని చూసి స్టన్ అయిపోతుంది అనామిక. వెంటనే మోమ్ నేను మళ్ళీ చేస్తాను అంటూ ఫోన్ పెట్టేస్తుంది అనామిక. అప్పుడే కళ్యాణ్ దగ్గరికి వచ్చి, ఏంటి ఎవరితో మాట్లాడుతున్నావు అని అడిగితే, మా మోమ్ అని అంటుంది. ఏంటి నేను చెప్పినట్లు చేస్తాడని ఏదో అంటున్నావు అని కళ్యాణ్ అడిగితే, ఏంటి కళ్యాణ్ ఇది, నా మనసు నీకు ఇంకా అర్థం కాలేదా, మా అమ్మ మన కాపురం ఎలా ఉందని అడుగుతుంది, అందుకే నేను చెప్పినట్లు చేస్తాడని చెప్తున్నాను అని అంటుంది అనామిక. ఓహో అవునా అంటూ వెళ్ళి డోర్ వేసేసరికి, ఇదేంటి కొంపదీసి మాటలన్నీ విన్నాడా అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది అనామిక. అప్పుడే కళ్యాణ్ తన దగ్గరకు వచ్చి, నువ్వు చెప్పినట్లు నేను చేస్తానని మీ అమ్మగారితో చెప్పావు, బాగుంది, మరి నేను చెప్పిన మాట నువ్వు వినట్లేదుగా, నన్ను ఎందుకు దూరం పెడుతున్నావు అని అడిగితే, ఈ మొద్దు కళ్యాణ్కి ఏం తెలీదు అని నేనే చెప్పాలా అని అడుగుతుంది అనామిక. ఏం అవసరం లేదమ్మా, నువ్వు అంటే చాలు అని అంటా అంటూ దగ్గరకు వస్తుంటే అప్పుడే, ఏయ్ ఆ విషయం కాదు, పెద్దలందరూ కలిసి ఇష్టంగా ఓ ముహూర్తం పెడితే అప్పు ప్రసక్తి కావ్య ప్రసక్తి తెచ్చి చెడగొట్టావు కదా, మళ్ళీ ఇంకో మంచి ముహూర్తం చూసి వా అన్ని ఏర్పాట్లు చేసేదాకా ఇలా దూరంగానే ఉండాలి అని చెప్పి కళ్యాణ్ని బెడ్ పైకి నెట్టేసి తను బయటకు వెళ్ళిపోతుంది. ఇక రేపటి ప్రోమోలో కావ్య బయట కూర్చొని బాధపడుతూ ఉంటుంది కదా. ఇంతలో రాజు అక్కడికి వచ్చి, డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చావంట కదా, ఏమన్నారు అని అంటే చాలా బాధపడుతూ మెడిసిన్ రాసిచ్చారు అని అంటుంది కావ్య. మరి మరి వేసుకున్నావా అని అంటే వేసుకుంటాను అని అంటుంది. ఇందాక నువ్వు కాల్ చేసినప్పుడు అని రాజ్ అంటే, ఆఫీస్లో ఉన్నారు, మీటింగ్లో ఉన్నారు, నాకు తెలుసు, మీరు ఎంత బిజీగా ఉంటారో నాకు తెలుసు, నేను అర్థం చేసుకుంటున్నాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కావ్య. ఇక రాజ్ అలా కావ్యనే చూస్తూ ఉంటాడు. Thanks for watching.